జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అద్భుతమైనటువంటి మార్పులను చూడబోతున్నాం. మీ యొక్క బరువు బాధ్యతల్ని సంపూర్ణంగా నిర్వర్తించగలుగుతారు. ఎంతో కాలంగా స్తంభించిపోయి ఉన్నటువంటి పనులన్నీ కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఎక్కడో స్థిరచరాస్తుల మీదో కొంతమంది వ్యక్తుల యొక్క చేతుల్లో ఇరుక్కున్నటువంటి మీ యొక్క ధనం మిమ్మల్ని చేరుకుంటుంది. ధనప్రాప్తి యోగం వల్ల సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితానికి సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. మాసాలు సంవత్సరాలు మారిపోతున్నా కొంతకాలంగా జీవితం స్తంభించిపోయిందని స్థిరచరాస్తులు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అవ్వచ్చు, పురోగవృద్ధి లభించట్లేదని మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది, సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి అవకాశాలు కలిసి రాబోతూ ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, పెద్దలతో అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలను మీరు కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త. వారికి కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం సఫలీకృతమవుతుంది. కొన్ని అదృష్టకరమైనటువంటి సంఘటనల వల్ల ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. పెద్దల యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆశీస్సుల వల్ల అవ్వచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి సహకారం వల్ల అవ్వచ్చు, మీ దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతులు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. యోగదాయకమైనటువంటి మార్పుల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. పాత బకాయిలు తీర్చగలుగుతారు. ఆర్థిక సంస్థల నుంచి కొత్త బకాయిల కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఓ స్థిరచరాస్తికి సంబంధించిన అమ్మకం, కొనుగోలు అంశాలు అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. అయితే జీవన గమనంలో ఎంత చేస్తున్నా ఏం చేసినా కూడా కొంతమంది వ్యక్తులు సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు, మనతో పాటు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని చూరగొనలేకపోతారు. నరఘోష, నరదిష్టి, నరపీడల చేత మీకు సంబంధించినటువంటి ఇమేజ్ని మాటల చేత, చేష్టల చేత కొంతమంది వ్యక్తులు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. సంతాన సౌఖ్యం ఉంది. సంతానం వృద్ధిలోకి వస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో గొప్పగా విస్తరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మీకు సంబంధించినటువంటి ఒక మిత్రుడు లేదా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక ఆప్తుడు మీ దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి మీరు వెళ్ళటం ఇష్టం లేక కొన్ని కృత్రిమమైనటువంటి ఆరోపణలు అవ్వచ్చు, కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యల వల్ల అవ్వచ్చు, మీరు చేసే పనిని నియంత్రించటం, మీరు చేసేటువంటి రకరకాలైనటువంటి ప్రయత్నాలకి ఇబ్బందులు వచ్చేటువంటి విధంగా ప్రవర్తించడం, ఇది మీ మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది. ప్రజా సంబంధమైనటువంటి పదవుల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో రాజీ మార్గం కోసం మీరు చేసే ప్రయత్నం కొంతమంది వ్యక్తులతో సాహచర్యానికి కారణమవటమే కాకుండా సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతి కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి యోగం ఉంది. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం. పోటీ పరీక్షల ద్వారా మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అంటే యోగదాయకంగా ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు అనుకూలవంతంగానే ఉంటూ ఉన్నాయి. కన్యారాశి జాతకులు మరిన్ని విశేషవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడిని పూజించిన, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపిస్తున్నా, వింటున్నా, చదువుతున్నా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలను గనక విష్ణుమూర్తికి అందజేస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు పొందేటువంటి అవకాశం ఉంది. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో విష్ణుమూర్తిని ఎంత విశేషంగా పూజిస్తే ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పెరుగుదల, అభివృద్ధి తప్పకుండా ఈ మాసంలో కనిపించేటువంటి అవకాశం ఉంది.